NACHAGIRI TV news.
NACHAGIRI TV.
మన నాచగిరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
ఘనంగా శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు సంగారెడ్డి జిల్లా హత్నూర మండలంలోని దౌల్తాబాద్, కాసాల, సిరిపుర, మంగాపూర్, బోరపట్ల, సిరిపుర, గుళ్ల మాసూర్ తదితర గ్రామాల్లో శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా బుధవారం బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ సంఘాల నాయకులు మాట్లాడుతూ శివాజీ మహారాజ్ చూపిన బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని పేర్కొన్నారు. సనాతన ధర్మం, న్యాయం కోసం పోరాటం చేసిన యోధుడు శివాజీ మహారాజ్ జీవితం ఆదర్శనీయమన్నారు. హిందూ సంఘాల ఆధ్వర్యంలో శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఆయా గ్రామాల్లో బైక్ ర్యాలీ, పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా శివాజీ మహారాజ్ కి జయంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాలు, యువజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
भारत माता की जय! जय माता! भारत माता! जय जय माता! भारत माता! जय जय गीता! भारत गीता! जय जय गीता! भारत गीता!
మన నాచగిరి టీవీ న్యూస్.